రెండు తెలుగు రాష్ట్రాల S news live TV channel ప్రేక్షకులకు స్వాగతం. ప్రజాస్వామ్యాన్ని, ప్రజలను, ప్రభుత్వాన్ని, చట్టాన్ని అంతఃకరణ శుద్ధితో కాపాడతా అంటూ శపథం చేసింది ఇందుకేనా? దేశాన్ని, రాష్ట్రాన్ని, జిల్లాని, నియోజకవర్గాన్ని, మండలాన్ని, గ్రామాన్ని, గ్రామ ప్రజలను కాపాడే రక్షక భటుణ్ణి అంటూ ప్రజలను ఎంత బాగా కాపాడుతున్నారో చూడండి. ఈ ఉత్తమ సేవకుడు భటుడు ఈ ఎస్ఐని అనీషా ఏసీబీ అధికారులకి దొరికిపోయి సేలల్లో, సెలకల్లో, వాగుల్లో, వంకల్లో పరిగెత్తుకుపోతుంటే ప్రజలు, అధికారులు దొరకబట్టడం గొప్పే కదా అంటున్న నేటిజన్లు. 30,000 లంచం తీసుకుంటూ ఏసీబీకి దొరికిన ఎస్ఐ ఆ గొప్ప వసూలుదారు దొరికినందుకు టపాకాయలు కాల్చి సంబరాలు చేసుకున్న స్థానికులు. మెదక్ జిల్లా టెక్నాల్ పోలీస్ స్టేషన్పై దాడి చేసి 30,000 లంచం తీసుకుంటున్న ఎస్ఐ రాజేష్ను రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్న ఏసీబీ అధికారులు. అనంతరం మరొకసారి ఏసీబీ అధికారుల నుండి మళ్లీ తప్పించుకొని పారిపోతున్న రాజేష్ను చేసి గ్రామ శివారుల్లో ఉన్న వ్యవసాయ పొలాల్లో వద్ద పట్టుకున్న అధికారులు. ఎస్ఐ రాజేష్ ఏసీబీ అధికారులకు చిక్కడంతో టపాకాయలు కాల్చి సంబరాలు చేసుకున్న గ్రామ ప్రజలు. పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. కమింగ్ సూన్ మీ ఎస్ న్యూస్ లైవ్ టీవీ ఛానల్లో మీకోసం.